వచ్చి ఈ రాజు లేకుండా క్యాష్ బాక్స్ అట్టుకున్నాను చూడండి.
వాళ్ళు చెప్తేనే నేను వచ్చింది ఇప్పుడు ఈడికి. బెంగళూరు నుంచి ఫోన్ చేస్తే.
పక్కన ఎన్నోళ్ళు ఫోన్ చేసి చెప్పినారంట, డోర్ తీసేసినారు.
అంతా పెరిగేసారు.
మన మధ్యనే ఉండాలి. సర్లే సార్, కాల్ చేస్తాను సార్. అవును.
పోగులే చూడ 11.
టర్నింగ్లో కొత్తగా పెట్టారు చూడ.
వాళ్ళు కేసు ఇచ్చినారు, వీళ్ళు ఇలేదు.
మనమేం వీలన్నా.
రోడ్డు కూడా పెట్టండి, ఒకటే బస్. ఎంత అధ్వానంగా ఉంది.
పోయిన బంగారుకి.
నా పేరు ఉషాకుమారి. మేము బంజిపల్లిలో నివాసం ఉంటాము. మేము లేని టైమింగ్లో మార్నింగ్ 9, 10, 10:30 మధ్యలో మా మెయిన్ డోర్ కొట్టేసి, బీరువా పగలు కొట్టేసి ఒక 10 తులాల బంగారు, 1 లక్ష రూపాయలు నగదు తీసుకొని పారిపోయారు. మేము పోలీసు వాళ్ళకి సమాచారం ఇచ్చాము. వాళ్ళు దర్యాప్తు చేస్తున్నారు. వచ్చి చెక్ చేసి అంతా తీసుకు.